హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇంటర్మీడియట్ విద్యార్థులు ఇంటర్ చదువుతూ ఉన్నారో వారందరికి సంబంధించి ఇప్పుడే వచ్చిన తాజా అప్డేట్ అది ఏంటి అనేది తెలుసుకోవాలి కనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు ఒక క్లారిటీ అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో నేనైతే పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే వరకు ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్నారో వారందరికి సంబంధించి ఇప్పుడే వచ్చిన తాజా అప్డేట్ ఈ ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుండి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పబ్లిక్ పరీక్షలు రద్దు చేయాలని చెప్పి ఇంటర్మీడియట్ విద్యా మండలి ప్రతిపాదించింది. అంతర్గత పరీక్షలు కళాశాలల స్థాయిలోనే ఉంటాయి. వాటి కోసం ప్రైవేటు కళాశాలలకు ప్రశ్న పత్రాలను బోర్డు నుండి పంపిస్తారు. కళాశాలలే పరీక్షలు నిర్వహించి జవాబు పత్రాలను మూల్యాంకనం చేస్తుంది. దీంట్లో పాస్ అయితే చాలు, మార్కులను ప్రామాణికంగా తీసుకోరు. సిబిఎస్ఈ తరహాలో రెండో సంవత్సరమే పబ్లిక్ పరీక్షలు నిర్వహించేలా ప్రతిపాదించారు. ఇంటర్మీడియట్ సిలబస్ పరీక్షల నిర్వహణలో విద్యార్థులు తెచ్చే మార్కులపై మండలి కార్యదర్శి కృతికా శుక్లా పలు ప్రతిపాదనలను బుధవారం విలేకరులతో సమావేశంలో వెల్లడించింది. ప్రతిపాదిత సంస్కరణ వివరాలను వెబ్సైట్లో ఉంచామని, వీటిపై ఈ నెల ఇరవై ఆరు లోపు ఈ మెయిల్ ద్వారా మెయిల్కు సూచనలు, సలహాలు పంపించాలని కోరుకుంటూ ఎంపీసీ, బైపీసీ సబ్జెక్టుల వరకు పూర్తిగా ఎన్సీఈఆర్టీ సిలబస్ను అమలు చేయగా ఆర్ట్స్ గ్రూపుల్లో కొంత ఎన్సీఈఆర్టీ సిలబస్లను కలిపి రాష్ట్ర బోర్డులో కొంత సిలబస్ తొలగించినట్లు వివరించారు. పదవ తరగతిలో ఎన్సీఈఆర్టీ సిలబస్ చదివిన విద్యార్థులు వచ్చే ఏడాది మొదటి సంవత్సరంలో ప్రవేశాలు పొందుతారు. దీంతో పాఠశాల సిలబస్లను అనుగుణంగా ఈ మార్పులు చేసినట్లు కార్యదర్శి కృతికా శుక్లా విలేకరులతో ఈ వివరాలన్నీ వెల్లడించారు. ఓకేనా అండి? ఎవరైతే ఈ విద్యార్థులు ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీకు ఎప్పటికప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.